మన పూర్వీకుల నమ్మకాలు. మన పూర్వీకులు పాటించి చెప్పిన నమ్మకాలు. పెళ్ళి ఆలస్యం అవుతుంటే ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. గురువారం కానీ శుక్రవారం రోజున కానీ రుక్మిణీ కళ్యాణం చదవాలి. ఆర్థిక సమస్యలు తొలగాలంటే మూడు ఏలకులు చేతిలో పట్టుకుని ఓం శ్రీం ఓం శ్రీం మహాలక్ష్మీ దేవ్యే నమః అను మంత్రం నూట ఎనిమిది సార్లు పఠించి ఆ యాలకులు లక్ష్మీదేవికి సమర్పించాలి. ఏదైనా ఒక కొత్త వస్తువు, పాత్రలు వంటివి మొదటిసారి ఉపయోగిస్తున్నప్పుడు దానిలో చిటికెడు పాలు చిలకరించి వాడాలి. ఇతర వస్తువులు, కొత్త బట్టలు మొదలైనవి వాడే ముందు వాటికి బొట్టు పెట్టిన తర్వాత వాడాలి. సంతానం కలగడం ఆలస్యం అవుతుంటే ఒక మంచి రోజు చూసుకుని సంతాన గోపాలస్వామి స్తోత్రం పఠించడం మొదలుపెట్టాలి. ప్రతి ఆషాఢ మాసంలోనూ ఒక మంచి రోజున భార్య భర్తకు తలస్నానం చేయించి ఆ రోజు మొదటగా తీపి పాయసం భర్తకు స్వయంగా తినిపించాలి. ఇద్దరి మధ్య అనురాగం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఉత్తర దిక్కున ఆవరణలో ఖాళీ ఉండాలి. ఉత్తర దిక్కు ఖాళీగా ఉంటే ఇంట్లో ఆడవారు సుఖ సంతోషాలు పొందుతారు. ఆడవారికి ఉత్తర దిక్కు ఆడదిక్కు అని పెద్దల మాట. ఆయుర్వేదంలో అతి మధురం లేదా యష్టి మధు అనే ఔషధం సేవిస్తే ముసలితనం త్వరగా రాదు. ఎన్నో వ్యాధుల నుండి ఉపశమనం. వివాహిత స్త్రీలు తమ మంగళసూత్రంలో పిన్నీసులు ఉంచకూడదు. బంగారు మంగళసూత్రంలో ఇనుముతో చేసిన పిన్నీసులు ఉంటే నెగిటివ్ ఫలితాలు కలుగుతాయి. అనారోగ్యాలు, దంపతుల మధ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు. అమ్మవారి ఆలయాల్లో మంగళ శుక్రవారాల్లో నేతి దీపారాధన వల్ల మాంగళ్య దోషాలు హరిస్తాయి. ఎంత సంపాదించినా ఖర్చుల వల్ల డబ్బు సరిపోకపోతే మంగళవారం రోజున అభిజిత్ ముహూర్తం అంటే మధ్యాహ్నం సుమారు పదకొండు నలభై ఐదు నుండి పన్నెండు ముప్పై గంటల మధ్య ఇష్ట దైవానికి దీపారాధన చేసి కుజస్తోత్రం లేదా అంగారక స్తోత్రం పఠించాలి. బుధవారం రోజు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఇస్తే వసూలు కావడం కష్టం. మంగళవారం అప్పు చేయకూడదు. చేస్తే ఆ అప్పు తీర్చడం కష్టం. చేసిన అప్పు త్వరగా తీరాలంటే మంగళవారం రోజు లేదా శనివారం రోజు అప్పు చెల్లించాలి. శుభకార్యాలు చేయడం ఆలస్యం అవుతుంటే గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. బెల్లం నైవేద్యం పెట్టాలి. దంతాలు వస్తున్న సమయంలో పిల్లలకు ప్రతిరోజు బాగా కాచి చల్లార్చిన నీళ్లు తాగిస్తే వారికి పలువరుస బాగుంటుంది.
ప్రతిరోజు దేవాలయంలో రావి చెట్టుకు నీళ్లు పోస్తే మగవారిలో ఉండే చెడు అలవాట్లు తగ్గుతాయి. పని మీద బయలుదేరినప్పుడు ఎవరైనా తుమ్మితే వెళ్ళకూడదు. కాసేపు కూర్చోవాలి, మంచినీళ్లు తాగాలి, దేవుని స్మరించుకుని బయలుదేరాలి. ఉద్యోగస్తులు మంగళవారం రోజు మొదలుపెట్టి ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడిలో ఐదు ప్రదక్షిణలు చేస్తే ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. ఏ శుభకార్యం చేయడానికైనా సోమ, బుధ, గురు, శుక్రవారం రోజులు శ్రేష్టం. ఆది శనివారం రోజులు మధ్యమం, మంగళవారం నిషిద్ధం. మూడు ఒత్తుల దీపం త్రిమూర్తి స్వరూపం. ఈ దీపాన్ని ప్రతిరోజు వెలిగిస్తే పనిలో ఆటంకాలు ఉండవు, సంపదలు వృద్ధి. వివాహం ఆలస్యం అవుతున్న అమ్మాయి చేత కాత్యాయని వ్రతం చేయిస్తే పెళ్లి కుదురుతుందని నమ్మకంతో వ్రతం చేయాలి. కొత్తగా మారిన ఇంట్లో సమస్యలు అనిపిస్తే ఇంట్లో పసుపు నీళ్లు కలిపిన నీళ్లు చల్లి శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పేరుకుపోయిన అనవసర సామాన్లు, పాత బట్టలు వంటివి ఉంచవద్దు. సంతానం కోరేవారు సోమవారం రోజు అరటి నార ఒత్తులతో దీపారాధన చేస్తే ఫలితం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తగ్గాలంటే శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసి తులసిమాల సమర్పించాలి. పెరుగు, నెయ్యి, బంగారం, ఆవు పేడ, స్వస్తిక్ చిహ్నం, అక్షతలు, తేనె, తెల్లటి పూలు, చందనం, పేలాలు, రావి చెట్టు ఇవి మంగళకరమైనవి కనుక ముఖ్యమైన పనులు చేసే ముందు శుభకార్యాలలోనూ వీటిలో కొన్నింటినైనా ఉపయోగించాలి. కొత్త వాహనానికి హనుమంతుని చిత్రపటం లేదా స్టిక్కర్ అతికిస్తే మంచిది. నవగ్రహాలలో ఏదైనా గ్రహశాంతి జరగాలంటే దేవాలయంలో ప్రతి సోమవారం శివునికి జలాభిషేకం, దీపారాధన చేయాలి. Thank you for watching. Please like, comment and share.